Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా వీడియోని, నా ఛానల్ని విజిట్ చేసినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం చూడండి, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే, మీరు తమ్నైల్ చూసినట్లు మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నట్లయితే దయచేసి ఈ వీడియో చూడండి. మీరు మొట్టమొదటిసారి ఇన్వెస్ట్ చేస్తున్నట్లయితే దయచేసి ఈ వీడియో చూడండి. ఈ వీడియో మీకు ఎంతో ఉపయోగపడుతుంది అని తమ్నైల్ చూశారు. అదేవిధంగా అవును, ఈ వీడియో చూసినట్లయితే మీకు ఒక క్లారిటీ వస్తుందన్నమాట. సో అంటే మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు మనము ఏమేమి పరిగణలోకి తీసుకొని, అంటే ఏమి మనము దృష్టిలో పెట్టుకొని mutual funds investment చేయాలి అనేది ఒకటి జాగ్రత్తగా మనము అదొక్కటి మనము దృష్టిలో పెట్టుకొని మనం మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్స్కి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. సో అంతకంటే ముందుగా మీకు ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, సో మనకు నేను యాక్చువల్గా మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్గా మనం ఎగ్జామ్ పాస్ అవ్వడం జరిగింది. అలా ఆ వీడియో ఆల్రెడీ ఇంతకుముందు నేను చెప్పాను. అంతేకాదు ఏఆర్ఎన్ నెంబర్ కూడా, అంటే ఏఆర్ఎన్ నెంబర్ మనము అంటే మ్యూచువల్ ఫండ్ అనేది మనం ఏ మ్యూచువల్ ఫండ్ అయినా భారతదేశంలో మనం చేయడానికి నాకు అర్హత లభించిందనమాట. సో మ్యూచువల్ ఫండ్స్ గురించి మనం అనర్గళంగా వివరంగా మాట్లాడుకోవడానికి, మీకు ఇంకా మంచి సమాచారాన్ని ఇవ్వడానికి, అలాగే మ్యూచువల్ ఫండ్ బుక్ చేయడానికి కూడా, సో అది కూడా మనకు పర్మిషన్స్ వచ్చాయి. మనము మూడు సంవత్సరాల వరకు యొక్క పర్మిషన్స్ ఉంటాయి. సో మీకు ఎవరైనా కానీ మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఒకవేళ మీరు కామెంట్ సెక్షన్లో మీ మెయిల్ ఇచ్చినట్లయితే మీ మెయిల్కి నా పర్సనల్ మొబైల్ నెంబర్ ఇస్తాను. మీరు మన ద్వారా అంటే ఏ ఫండ్ తీసుకుంటే మంచిది, సిప్పా లేకపోతే లంసమ్మా, కొత్త ఫండ్స్ ఏంటి, అసలు రిటర్న్స్ ఎలాగా, మంచి ఫండ్స్ ఎలాగా ఉన్నాయి రిటర్న్స్ ఇచ్చేటివి అనే వివరాలన్నీ నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి, సో త్రూ మన ద్వారానే మనం ఎక్కడైనా కూడా బుక్ చేసుకోవచ్చు అనమాట. అంటే మీరు డైరెక్ట్గా మీరు ఉన్న చోటు నుంచి మీరేం రావాల్సిన అవసరం లేదు. మీరు త్రూ ఆన్లైన్ ద్వారా మీరు మీ డీటెయిల్స్ నాకు పంపించినట్లయితే మనము మ్యూచువల్ ఫండ్స్ పర్చేస్ చేయొచ్చు అనమాట, త్రూ నా ద్వారా అనమాట. సో అది మనకు ఎంతో ఉపయోగపడుతుంది, మన ఛానల్ గ్రోత్ కూడా ఉపయోగపడుతుంది. నేను యాక్చువల్గా ఇంతకుముందు మనము మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ కాకముందు కూడా మంచి మంచిగా సజెషన్ ఇవ్వడం జరిగింది. ఇక మీద ఇంకా ఎక్కువ ఇవ్వడానికి ఇది ఒక మంచి అవకాశం అనమాట. సో మీరు అది దృష్టిలో పెట్టుకోండి. సో ఈరోజు మరి కొత్తగా ఎవరైనా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలనుకునే ఇన్వెస్టర్స్కి మరి నేను ఇచ్చే కొన్ని సలహాలు మీరు పాటించండి. అంటే నేను కూడా ఒక ఇన్వెస్టర్గా నేను ఏ విధంగా అయితే నా యొక్క జర్నీని ప్రారంభించానో, మరి అదేవిధంగా మీరు కూడా మీ ప్రారంభంలో ఎలాంటి మంచి మంచి ఫండ్స్ గురించి, మరి నేనైతే పెద్దగా తెలియకుండానే అంటే ఒక బ్యాంకుకి వెళ్ళి నేను ఎంక్వైరీ చేసుకొని జస్ట్ కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్స్ మాత్రమే తెలుసుకొని మాత్రమే జాయిన్ అయ్యాను, నేను మ్యూచువల్ ఫండ్స్ ఇన్వెస్ట్ చేశాను అనమాట. అలా కాకుండా ఇంకా డీప్గా మరి ఇప్పుడు అవకాశం ఉందంటే ఇప్పుడు నాలాంటి వారు చాలామంది మీకు సలహాలు ఇస్తూ ఉండొచ్చు. మరి మన ఛానల్ తరపున ఎప్పుడు కూడా క్వాలిటీ మెసేజ్లు, క్వాలిటీ ఇన్ఫర్మేషన్స్ మాత్రం ఇవ్వడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. సో దాంట్లో భాగంగానే నేను ఏం చెప్తున్నానంటే, మీరు ఏదైనా మ్యూచువల్ ఫండ్స్లో మీరు ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు దాని గురించి కొంచెం మినిమం రిక్వైర్మెంట్స్ తెలుసుకోండి. అసలు వాళ్ళు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు, సో వాళ్ళ ఫండ్ వాల్యూ ఎంత, సో ఇప్పుడు ప్రజెంట్ ఎంత పర్ఫామ్ చేస్తుంది, ప్రీవియస్ ఇయర్స్లో ఎంత పర్ఫార్మెన్స్ చేస్తుంది, సో అనేది మీరు దృష్టిలో పెట్టుకొని చేసినట్లయితే మీకు రిటర్న్స్ అనేది బాగుంటుంది. పాస్ట్ అది అంటే ఇప్పుడు సపోజు ఉదాహరణకు నేను ఒక ఫండ్ గురించి నేను చెప్తాను. నేను ఇన్వెస్ట్ చేసిన ఫండ్ సిప్లో ఇన్వెస్ట్ చేశాను, systematic investment plan, H D F C mid cap opportunities fund అనేసి. సో మీకు మీరు బ్యాక్ సైడ్ చూసినట్టయితే ఇక్కడ మనం ఆల్రెడీ వెబ్సైట్ కూడా ఉందన్నమాట. హెచ్డిఎఫ్సి mutual fund వెబ్సైట్ కూడా ఉంటుంది. ఆ వెబ్సైట్లో మీకు ఆ ఫండ్ అనేది మీకు అవైలబిలిటీ ఉంటుంది, దాని డీటెయిల్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ క్లియర్గా ఓవర్ వ్యూ అని, ఫండ్ మేనేజర్ ఎవరని, పర్ఫార్మెన్స్ ఎలా ఉందనేసి దీని డీటెయిల్స్ అన్నీ ఇక్కడ వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది అనమాట. అసలు ఎంత రిటర్న్స్ ఇస్తుంది అనేది కూడా మనకు క్లారిటీగా మనకి ఇక్కడ వెబ్సైట్లోనే ఉంటుంది. మీరు ఇక్కడ చూడండి ఓవర్ వ్యూ, ఇప్పుడు నేను ఓవర్ వ్యూ అనే ఆప్షన్ సెలెక్ట్ చేశాను కదా, చూడు అది ఇప్పుడు ఎప్పుడు స్టార్ట్ అయింది, ఇది H D F C mid cap opportunities fund twenty five six two thousand seven start అయిందనమాట. సో మినిమము హండ్రెడ్ రూపీస్ నుంచి ఎంతైనా చేసుకోవచ్చు. రిస్క్ వచ్చేసి వెరీ హై, అంటే ఒకటి mutual fund investments ఏవి కూడా రిస్క్ మీటర్లో మ్యాక్సిమం హైయే ఉంటాయి. సో లార్జ్ క్యాప్ ఒకటి రిస్క్ మీటర్ కొంచెం తక్కువ ఉండొచ్చు, కానీ మిగతా హైయే చూపిస్తాయి. కానీ భయపడాల్సిన అవసరం లేదు, మంచి రిటర్న్స్ లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ ఇస్తాయి. సో ఈ ఫండ్ అయితే ఇంతవరకు బాగా పర్ఫామ్ చేసింది. సో ఇక్కడ మరి గమనించినట్లయితే సో ఒక సంవత్సరానికి ఇక్కడ ఫిఫ్టీ త్రీ పర్సెంట్. నేను మళ్ళీ స్క్రీన్ రికార్డర్లో మీకు రికార్డ్ చేసింది ఇస్తాను, దాని డీటెయిల్స్లో చూపిస్తాను, రఫ్గా చూపిస్తాను ఇప్పుడు. సో వన్ ఇయర్కి, త్రీ ఇయర్స్కి, ఫైవ్ ఇయర్స్కి, టెన్ ఇయర్స్కి అనేది ఇక్కడ ఉందన్నమాట. ఒక సంవత్సరం ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి ఫిఫ్టీ త్రీ పర్సెంట్, త్రీ ఇయర్స్కి థర్టీ ఫోర్, ఫైవ్ ఇయర్స్కి twenty five percent, ten years అయితే twenty three percent. So maximum twenty one percent చూపిస్తున్నారు వీళ్ళు. సో బెంచ్ మార్క్ కూడా మనకి fifty five percent, thirty two percent, twenty five twenty five, nineteen percent. అంటే బెంచ్ మార్క్ అంటే స్టాండర్డ్ అనమాట. సో ఈ ఈ ఈ ఫండ్ వచ్చేసి స్టాండర్డ్గా ఎంత రిటర్న్స్ చూపించింది అనే అనేది ఇక్కడ డీటెయిల్స్ అనేది మనకు డైరెక్ట్ mutualfund వెబ్సైట్లోకి వెళ్ళినప్పుడు ఉంటుంది. ఇప్పుడు నేను H D F C mid cap opportunities fund అంటే నేను ఇన్వెస్ట్ చేసింది మాత్రమే నేను మీకు ఎందుకు షో చేస్తున్నాను అంటే ప్రాక్టికల్గా మీకు తెలియాలనే ఉద్దేశంతో నేను బ్యాక్ సైడ్ నేను అదే మన టీవీలో ఓపెన్ చేసి నేను చూపిస్తున్నాను అనమాట. మీరు మొబైల్లో కూడా ఆపరేట్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు. తర్వాత ఇంకా మీకు ఏమైనా మంచి ఫండ్స్ అనిపిస్తే కూడా మీరు మెసేజ్ పెట్టండి, దాన్ని స్టడీ చేసిన తర్వాత నేను మీకు చెప్తాను. ఇంతకుముందు షేర్ మార్కెట్ గురించి మీకు చాలా విషయాలు చెప్పాను, అదేవిధంగా mutual funds గురించి కూడా నేను ఇంకా మంచి ఇన్ఫర్మేషన్, ఇంకా ఎందుకంటే మనకు ఆథరైజ్డ్గా మనకు లైసెన్స్ వచ్చింది కాబట్టి ఇంకా డెప్త్గా మనము మీకు చెప్పడానికి నేను ముందుంటాను అనమాట. సో అలాగే మళ్ళా తర్వాత మనము నేను ఇంకా మీకు స్క్రీన్ రీడర్లో మిగతా ఇన్ఫర్మేషన్ అంతా ఇస్తాను. సో అదొకటి మీరు స్టడీ చేసిన తర్వాత మీరు ఇన్వెస్ట్ చేసి నాకు రిటర్న్స్ ఎంత వచ్చింది కూడా నేను స్క్రీన్ రీడర్లో పెడతాను. సో ఫైనల్గా మీరు ఆ వీడియోలో కూడా నేను నా రిటర్న్స్కి ఎంత, నేను టూ ఇయర్స్లో ఎంత రిటర్న్స్ వచ్చింది అనేది కూడా మీకు పెడతాను. సో అది కూడా చూడండి. సో మీకు నేను రిక్వెస్ట్ చేసుకునేది ఏంటంటే mutual fund గురించినటువంటి బేసిక్లో ఎవరైనా దయచేసి ఎవరైతే ఉన్నారో బేసిక్లో ఉన్నోళ్ళైనా కావచ్చు, లేదంటే మధ్యలో ఇంకా కొంతమంది కొన్ని తెలియని తెలియకుండా ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసి నష్టపోయిన వాళ్ళు ఉంటారు కా చాలామంది, లేకపోవచ్చు. వాళ్ళకు కూడా మనం సజెషన్ చేద్దాము, మంచి ఫండ్స్ రెఫర్ చేద్దాం. ఎందుకంటే మీరు హ్యాపీగా ఉండాలి, నేను హ్యాపీగా ఉండాలి, మనం పెట్టిన డబ్బుకి రిటర్న్స్ రావాలి. సో మ్యూచువల్ ఫండ్స్కి ఎందుకు వస్తున్నామంటే ఫండ్ మేనేజర్ అనే సిస్టమ్ ఉంటుంది. అంటే ఇప్పుడు మనం ట్రేడింగ్ చేయాల్సిన అవసరం ఉండదు అక్కడ. ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఇన్వెస్ట్మెంట్ మాత్రం మనం తీస్తాం. కానీ ఫండ్ మేనేజ్మెంట్ అనేది లాభం వచ్చినప్పుడు నష్టం వచ్చినప్పుడు అనేది ఫండ్ మేనేజ్మెంట్ చేస్తుంది, ఒక టీం ఉంటుంది దానికి. సో వాళ్ళు చేస్తారు, మనమేం చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి అదే ట్రేడింగ్ అయితే మనమే మనమే రిస్క్ తీసుకోవాలి, మనమే చేయాలి. కాబట్టి మ్యూచువల్ ఫండ్స్ ఆల్మోస్ట్ ఆల్ సేఫ్గానే ఉంటాయి. రిస్క్ అయితే వెరీ హై ఉన్నా కూడా స్టాండర్డ్గా రిటర్న్స్ ఇస్తాయి. ఈ ఊరికి అనవసరంగా మీరు ఎక్కువ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. బట్ అయితే ఓవరాల్గా ఇప్పుడు ఇదైతే సంవత్సరానికి యాభై మూడు పర్సెంట్ ఇస్తుంది. నాకెంత ఇచ్చింది వీళ్ళైతే ఇక్కడ మెన్షన్ చేశారు ఫిఫ్టీ ప్లస్ అంటున్నారు రిటర్న్స్. కానీ నాకైతే లాస్ట్ రెండు సంవత్సరాల నుంచి థర్టీ త్రీ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చింది అనమాట నా ఇన్వెస్ట్మెంట్కి, సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో నేను వెళ్ళినప్పుడు. సో లంసమ్ అయితే మ్యాక్సిమం మీకు ఎక్కువే ఇవ్వచ్చేమో లంసమ్, ఎందుకంటే ఒక్కసారి ఇన్వెస్ట్ చేస్తారు కాబట్టి. ఇది లంసమ్ అయితే అవకాశం లేదు, బట్ సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లోనే పోవాలన్నమాట. కొన్ని కొత్త ఫండ్స్ లంసమ్ మనం పెట్టచ్చు, కొన్ని కొన్ని ఫండ్స్కి ఆప్షన్ ఉంటుంది, లంసమ్ ఆప్షన్ ఉంటుంది ఇంకా. సో మీరు అది డిపెండ్ అపాన్ అది తీసుకుంటుందా లేదా వాళ్ళు, అంటే కంపెనీ యాక్సెప్ట్ చేస్తుందా లేదా అనేది దాన్ని బట్టి మనం ఇన్వెస్ట్మెంట్స్ చేయాల్సి వస్తుంది. ఇలా యాక్సెప్ట్ చేయ యాక్సెప్ట్ చేయకపోతే మనం సిస్టమాటిక్ ఎస్ఐపిలోకే వెళ్ళాల్సి వస్తుంది అనమాట. సో కాబట్టి మీరు ఇక స్క్రీన్ రీడర్లో కొన్ని డీటెయిల్స్ ఇచ్చాను, అది కూడా చూడండి. ఖచ్చితంగా మీకు మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మనల్ని కాంటాక్ట్ చేయండి, మనకు మెయిల్ చేయండి, మనకు మెసేజ్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ డీటెయిల్స్ ఇవ్వండి. మీరు మీ మెయిల్ అడ్రస్ ఇస్తే నేను డీటెయిల్ నా మొబైల్ నెంబర్ ఇస్తాను. ఓకే, ఎందుకంటే నేను లైవ్ మొబైల్ నెంబర్ ఎక్కువ పెడితే మళ్ళీ వ్యూస్ ఎక్కువ వచ్చినప్పుడు కాల్స్ ఎక్కువ వచ్చి లాస్ట్కు నెంబర్ బ్లాక్ చేసుకోవాల్సి వస్తుంది. ఇన్వెస్టర్స్కు మాత్రమే నేను మొబైల్ నెంబర్ ఇస్తాను, ఎందుకంటే వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి మంచి సజెస్ట్ చేయడం జరుగుతుంది. సో మన యొక్క ఛానల్ ద్వారా మన ద్వారానే మనము బుకింగ్ చేయడం కూడా.
So H D F C mid cap opportunities fund అనేది one fifty seven eighty one paise ఉందన్నమాట ఈరోజు వాల్యూ. ఈ ఫండ్ లాంచ్ అయింది twenty fifth June two thousand సెవెన్లో లాంచ్ అయింది అనమాట. అలాగే ఈ ఫండ్ వచ్చేసి Nifty mid cap one fifty లో ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. వన్ ఫిఫ్టీ కంపెనీస్ మీద ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. రిస్క్ మీటర్ వచ్చేసి హై వెరీ హై ఉందన్నమాట. అలాగే minimum investment hundred rupees, systematic investment plan మాత్రమే యాక్సెప్ట్ చేస్తుంది అనమాట. ఈ ఫండ్ టైప్ వచ్చేసి ఓపెన్ ఎండెడ్ ఫండ్ అనమాట. సో ఈ అంటే అర్థం ఏంటంటే మీరు ఎప్పుడైనా ఇన్వెస్ట్ చేసి ఎప్పుడైనా కూడా తీసేయచ్చు, ఎనీ టైం అనమాట. ఏమంటే ఇక్కడ ఒకటి గుర్తుంచుకోవాల్సింది, వన్ ఇయర్ లోపు అయితే వన్ పర్సెంట్ ఎగ్జిట్ లోడ్ పడుతుంది, వన్ ఇయర్ తర్వాత అయితే ఎగ్జిట్ లోడ్ అనేది పడదనమాట.
అలాగే ఈ యొక్క ఫండ్ వచ్చేసి హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ వరకు మిడ్ క్యాప్ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసి ఫండ్ మేనేజ్మెంటు ట్రేడింగ్ చేసి దాని ద్వారా వచ్చే ఆదాయాన్ని మనకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే నేను చెప్పినట్లు ఎగ్జిట్ లోడ్ అంటే మీరు మధ్యలోనే ఒకవేళ అంటే వన్ ఇయర్కి మధ్యలోనే మీరు విత్డ్రా చేసుకోవాలనుకుంటే వన్ పర్సెంట్ అనేది ఎగ్జిట్ లోడ్ అనేది డిడక్షన్ అవుతుంది. అంటే లక్ష రూపాయలు మీరు డ్రా చేశారనుకోండి, వెయ్యి రూపాయలు కట్ అవుతుంది అనమాట. నూరు రూపాయలు డ్రా చేశారంటే ఒక రూపాయి కట్ అవుతుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. మూడు వందల అరవై ఐదు రోజులు దాటిన తర్వాత అయితే ఏముండదు అనమాట. అలాగే ఇది మాత్రం ఇంపార్టెంట్ థింగ్ అనమాట. మీరు మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేసినప్పుడు మీరు ఒకవేళ సంవత్సరం రోజుల్లోపే మీరు ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ ప్లస్ లాభం వచ్చిందనుకోండి, ఉదాహరణకి మీకు ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే లక్ష రూపాయలకు ఒక ముప్పై వేలు ఈ సంవత్సరంలోనే అంటే మూడు వందల అరవై రోజుల లోపలనే మీకు లాభం వస్తే ఆ లాభం మీద పదహైదు శాతము మీరు ట్యాక్స్ కట్టాల్సి వస్తుందన్నమాట. మీరు రిటర్న్స్ చూపించినప్పుడు ఖచ్చితంగా ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. దాన్ని షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ అంటారు. అదే లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ అంటే ఒక సంవత్సరం తర్వాత ఒకవేళ మీరు లాభాన్ని మీరు తీసుకున్నట్లయితే, విత్డ్రాల్ చేసినట్లయితే దాని మీద టెన్ పర్సెంట్ అనేది ఇన్కమ్ ట్యాక్స్గా ఖచ్చితంగా కట్టాల్సి వస్తుంది. అలాగే రిటర్న్స్ విషయానికి వస్తే త్రీ ఇయర్స్కి వచ్చేసి మంచిగా రిటర్న్స్ అయితే twenty eight point eight nine ఇచ్చింది అనమాట. యావరేజ్ వచ్చి ట్వంటీ త్రీ పర్సెంట్. ఫైవ్ ఇయర్స్కి వచ్చేసి twenty four percent high returns వచ్చింది, యావరేజ్గా ట్వంటీ టూ పర్సెంట్ అనమాట. టెన్ ఇయర్స్ తీసుకున్నట్లయితే మనకు ట్వంటీ టూ పర్సెంట్ వరకు హై రిటర్న్స్, ట్వంటీ వచ్చేసి యావరేజ్గా ఇచ్చినట్లు మనకి ఇక్కడ చార్ట్ చూపిస్తుంది. అలాగే ఇది షార్ట్ టర్మ్లో ఎంత రిటర్న్స్ ఇచ్చిందని మనం చూసినట్టయితే వన్ ఇయర్కి వచ్చేసి హై వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ ఇచ్చింది, యావరేజ్ వచ్చేసి ఫార్టీ సెవెన్ పర్సెంట్ ఇచ్చింది. సిక్స్ మంత్స్కి వచ్చేసి twenty one point eight eight ఇచ్చింది అనమాట, యావరేజ్ వచ్చేసి ఎయిటీన్ పర్సెంట్ ఇచ్చింది. త్రీ మంత్స్కి వచ్చేసి ట్వెల్వ్ పర్సెంట్ ఇచ్చింది, యావరేజ్ టెన్ పర్సెంట్ ఇచ్చింది. ఒక్క నెలకైతే టూ పర్సెంట్ ఇచ్చింది, యావరేజ్ వచ్చేసి టూ పాయింట్ త్రీ పర్సెంట్ ఇచ్చింది అనమాట. సో ఈ మ్యూచువల్ ఫండ్ మీద ఇన్వెస్టర్స్ ఎవరెవరు ఏ ఏ కంపెనీస్ ఉన్నాయనేది మీకు ఇక్కడ కనబడుతుంది కదా. సో ఇది దృష్టిలో పెట్టుకోండి, చూడండి బాగా క్లారిటీగా చూడండి కంపెనీలు ఏమేమి ఉన్నాయనేసి. అలాగే ఈ మ్యూచువల్ ఫండ్ కంపెనీ ఏ ఏ సెక్టార్స్ మీద ఇన్వెస్ట్ చేసింది, ఏ కంపెనీస్ మీద ఇన్వెస్ట్ చేసింది, ఎంత పర్సెంటేజ్ అనేది కూడా మీకు ఇక్కడ లిస్ట్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఇది క్లియర్గా చూసుకోండి నిదానంగా. సో మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే మీరు మనీ కంట్రోల్ అప్లికేషన్లో అయినా దొరుకుతుంది, లేదంటే ఫ్యాక్ట్ షీట్ అని యాంఫీ వెబ్సైట్లో కూడా దొరుకుతుంది అనమాట. లేదంటే మీరు హెచ్డిఎఫ్సి మ్యూచువల్ ఫండ్ వెబ్సైట్లో కూడా మీరు దీని గురించి సమాచారము పూర్తిగా ఉంటుంది. మరి మీకు ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడిందని నేను అనుకుంటా. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎవరైనా mutual fund investment చేయాలనుకుంటే దయచేసి నాకు మెయిల్ చేయండి, నేను వెంటనే మీకు రెస్పాండ్ అవుతాను. మీ మొబైల్ నెంబర్ కూడా పంపించండి, నేను ఖచ్చితంగా మీకు కాల్ చేసి నేను మీతో మాట్లాడడం జరుగుతుంది. Thank you very much. Bye.